తులసి మాత ప్రదక్షిణ పాట గోపా ప్రదక్షిణం నీకిస్తమా గోవిందు సన్నిధి నాకీ అవమ్మా ఒంటి ప్రదక్షిణం నీకిస్తమా వైకుంఠ సన్నిధి నాకీ రెండో ప్రదక్షిణం నీకిస్తమా నిండై సంపదలు నాకీయవమ్మా మూడో ప్రదక్షిణం నీకిస్తమా ముత్తైదువతనం నాకీయవమ్మా నాలుగో ప్రదక్షిణం నీకిస్తమా నవధాన్య రాసులను నాకీయవమ్మా ఐదో ప్రదక్షిణం నీకిస్తమా ఆయుదోతనం నాకీయవమ్మా ఆరో ప్రదక్షిణం నీకిస్తమా అత్తగల పుత్రుణ్ణి నాకీయవమ్మా ఏడో ప్రదక్షిణం నీకిస్తమా వెన్ను నీ ఏకాంత ఎనిమిదో ప్రదక్షిణం నీకిస్తనమ్మా యమునిచే బాధలు తప్పించవమ్మా తొమ్మిదో ప్రదక్షిణం నీకిస్తమా తోడుగా కన్యలకు తోడియవమ్మా పదో ప్రదక్షిణం నీకిస్తమా పద్మాక్షిని సేవ నాకి అవమ్మా ఎవ్వరూ పాడిన ఏకాశీ మరణం పుణ్య స్త్రీలు పాడితే పుత్ర సంతానం రామతులసి లక్ష్మి తులసి మా ఇంట కొలువై నీవు విలసిల్లవమ్మా